హల్లెలూయా. కొన్ని నిమిషాలు రెండవ సందేశము, సెకండ్ మెసేజ్, కొన్ని నిమిషాలు మనం క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. ప్రియా దేవుని బిడ్డారా, ఇప్పుడు మనము ధ్యానము దే ధ్యానము చేయబోయే సందేశం ఏమిటి అంటే, పరిశుద్ధుల సహవాసములున్న రహస్యం. ఏంటంట? పరిశుద్ధుల సహవాసములున్న రహస్యం. పరిశుద్ధులతో సహవాసం చేయాలి. పరిశుద్ధుల సహవాసం లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. అన్ని విషయాలలో, అన్ని సమయాలలో, అన్ని కాలాలలో పరిశుద్ధులతో సహవాసం చేయాలి. అలా కాకపోతే చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఆ ప్రమాదాల నుండి తప్పించుకోవాలంటే మనం పరిశుద్ధులతో సహవాసము చేయాలి. చూడండి, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి రాస్తూ రెండో పత్రిక పన్నెండవ పన్నెండవ వచనంలో ఇలాగూ చెబుతున్నాడు. రెండో పత్రిక, ఫిలిప్పీ పత్రిక రెండో పత్రిక పన్నెండవ వచనంలో ఇలాగూ రాస్తున్నాడు. కాగా
ప్రియులారా,
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ
మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం
విధేయులై ఉన్న ప్రకారము
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా
మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలం
నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి.
భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగి
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నిరీచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఫిలిప్పీలో ఉన్న సంఘానికి పౌలు భక్తుడు లేఖ రాస్తూ ఆ లేఖలో పొందుపరచబడినటువంటి మాటలు మనం చదువుకున్నాం.
దైవభక్తులు ఎల్లవేళలా ప్రతి నిత్యము ఏమి చేయాలి అంటే పరిశుద్ధులతో సావాసం చేయాలి. పరిశుద్ధులతో సావాసం లేకపోతే ఒంటరిగా ఉన్నప్పుడు విపరీతమైనటువంటి బుద్ధి పుట్టించి, విపరీతమైనటువంటి ఆలోచనలు కలుగు చేసి, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ ప్రకృతిని చూపించి, ఇదంతా నాకు ఇవ్వబడింది, దీంట్లో కొంత మీకు ఇస్తాను, మీరు నా పని చేయండి, నేను చెప్పింది చేయండి, నాకు లోబడండి, నా ఆలోచన నెరవేర్చండి, మీకు కొన్ని దీవెనలు ఇస్తాను అని భక్తుల యొక్క తలంపులను పక్కదారి పట్టించడానికి ఈ లోకనాథుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకనాథుడు సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకనాథుణ్ణి జయిస్తూ ఈ లోకనాథుని యొక్క పరిస్థితులన్నీ ఫిలిప్పీలో ఉన్న సంఘస్థులకు చెబుతూ, నా వైపు చూడండి, ఇటు చూడండి, మీరు కిందకు చూసినా ఇబ్బందులు ఉన్నాయి, నా వైపు చూడండి. వీళ్ళతో కలిసి ప్రయాణం చేశాడు. ఎవరు? పౌలు భక్తుడు. వీళ్లకు ఏముంటే అది తినేవాడు, వీళ్ళ మధ్యలో నివాసం చేసేవాడు, వారితో కలిసి ప్రయాణం చేసేవాడు. వారు మంచి ఆహారం భుజిస్తే ఆహారం భుజించేవారు, లేదంటే వాళ్ళు కాస్త పేదరికంలో ఉండి గంజన్నం తింటే ఆహారం తినేవాడు. వారి కష్టాలలో నష్టాలలో పాలిపంపులు పొంది వారితో కలిసి సావాసం చేసేవాడు ఎవరు? అపోస్తుడైన పౌలు భక్తుడు. వీరితో కలిసి ప్రయాణం చేస్తూ, ప్రార్థన చేస్తూ, సువార్త ప్రకటిస్తూ, వారికి కలిగింది అందరికీ పెడుతూ, అన్ని విషయాలలో అందరు కలిసి పనిచేస్తున్నటువంటి సందర్భంలో హఠాత్తుగా ఏం జరిగిందో తెలుసా? అపోస్తుడైన పౌలును తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. అపోస్తుడైన పౌలును తీసుకెళ్ళి జైల్లో బంధించేశారు. జైల్లో ఉన్నటువంటి పౌలు తన ఆత్మీయ బిడ్డల గురించి పరితపించిపోయి, నా బిడ్డలు ఎలాగున్నారో, ఆత్మీయ స్థితిలో ఎలా ఉన్నారో, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారో లేదో, వాళ్ళు పాటలు పాడుతున్నారో లేదో, దేవుని స్తుతిస్తున్నారో లేదో, సువార్త ప్రకటిస్తున్నారో లేదో, వారు కలిసికట్టుగా ఉండి దేవుని పనిచేస్తున్నారో లేదో అనే ఒక వేదన హృదయంలో కలిగి జైల్లో ఉండి రాస్తున్నటువంటి పత్రిక ఫిలిప్పీ పత్రిక. నా ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, నేను మీతో ఉన్నప్పుడు మాత్రము చాలా బాగున్నారు. ఆధ్యాత్మిక స్థితిలో, ఆత్మీయ స్థితిలో, సంతోషంలో, ఆనందంలో, ఒకరిని ఒకరిని పలకరించుకోవటంలో, ఒకరికి ఏమైనా తక్కువైతే వారి కష్టాల్లో పాలిపంపులు పొందటంలో అన్నిట్లో బాగున్నారు. మరి ఇప్పుడు ఎలాగున్నారు మీరు? నేనున్నప్పుడు అలా ఉండి, నేను లేనప్పుడు మీరు నిర్లక్ష్య స్వభావము, నిర్లక్ష్యపు వైఖరి మీరు ప్రదర్శిస్తే మీ రక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది. మీ సొంత రక్షణను కాపాడుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులు అయిన ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను మీతో లేని ఇప్పుడు జైల్లో ఉన్నాను, నన్ను బంధించారు జైల్లో, కానీ మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ ప్రార్థన చేస్తున్నారా? మీరు ఒంటరిగా ఉంటున్నారా? మీరు ఒంటరిగా ఉండొద్దు. ఈ లోకులతో స్నేహం చేయొద్దు. రాత్రికాలం ధ్యానం చేశాము. ఈ లోకం ఏంటంట గుర్తుంది ఎవరికైనా? రాత్రి ఏం చేశాము? అవిశ్వాసులతో విశ్వాసకి అవిశ్వాసులతో విశ్వాసికి జోడెక్కడిది? నీతికి దుర్నీతికి, నీతికి దుర్నీతికి పాలెక్కడిది? ఒక విశ్వాసి అయిన వాడు ఎవరితో కలిసి ఉండాలి అంటే విశ్వాసితో కలిసి ఉండాలి. ఒక నీతిమంతుడైన వాడు ఎవరితో ప్రయాణం చేయాలి అంటే నీతిమంతునితో ప్రయాణం చేయాలి. దుర్నీతితో ప్రయాణం చేస్తే ఆ దుర్నీతి ఆవరిస్తుంది.
నిన్ను ఒంటరి చేస్తుంది, నీ రక్షణ మీద దాడి చేస్తుంది, నీ రక్ష నీ రక్షణ పతనమయ్యే పరిస్థితి ఉంది, జాగ్రత్త అని పౌలు భక్తుడు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి రాస్తూ, మీరు జాగ్రత్త, నేను లేనప్పుడు మీ రక్షణ జాగ్రత్త, నేను ఉన్నప్పుడు మాత్రమే కాదు, నేను లేని ఈ సమయంలో మీ సొంత రక్షణను కాపాడుకోండి. చాలామంది చేసే పొరపాటు ఏంటి తెలుసా? రక్షణ పొందినటువంటి బిడ్డలు, నీతిగా జీవించాలనుకున్న బిడ్డలు వాళ్ళ స్నేహితుల దగ్గరికి వెళ్ళి చెబుతారు. ఏం చెబుతారు తెలుసా? ఒరే, నేను ఈ మధ్య యేసు ప్రభువుని నమ్ముకున్నాను రా, మీతో కలిసి నేను ప్రయాణం చేయటానికి కుదరదు, ఏమనుకోవద్దురా అంటే వాళ్ళు ఏమైపోతారు తెలుసా? వాళ్ళు ఇమోషనల్గా ఫీల్ అయిపోయి, అదేంట్రా నువ్వంటే నాకు చాలా ఇష్టము, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నీ స్నేహం లేకపోతే నాకు ఎలారా, అలాంటి పని చేస్తావేంట్రా అని వాడు ఏడ్చేస్తాడు నీ ముందు. వాడు ఏడ్చేటికి నువ్వేం చేస్తావు తెలుసా? నువ్వు తీసుకున్న నిర్ణయం కాస్త పక్కన పెట్టి వాడు ఏడుపుకు నువ్వు కనికర పడిపోయి వాడు ఏడుపుకు నువ్వు కనికర పడిపోయి కనికరం చూపించి, సర్లేరా ఇంకేడోకు, నేను అన్నాను కానీ మరి ఏదో ఒకటిలే. అదేంట్రా ఎంతమంది క్రైస్తవులు ఎంతమంది క్రైస్తవులు లోకంలో స్నేహం చేయట్లేదు? అరే అలా వాడు తెలుసా నీకు? అలా పెద్దోడు తెలుసా? వాడు బొమ్మకు డబ్బులు ఇచ్చాడు రా. దేనికి ఇచ్చాడు? బొమ్మకు డబ్బులు ఇచ్చాడంట. వాడు బొమ్మకు డబ్బులు ఇచ్చాడు. వాళ్ళందరి తింటే మనకేం లేదు, పారా నువ్వు ఏడోకరా, నీతో కూడా కలిసి స్నేహం చేస్తా. అలా వాడు తాగాడు తెలుసు నీకు? వాడు తాగిండ్రా, వాడు తాగిండు, వీడు బొమ్మకు డబ్బులు ఇచ్చిండు, వీడు సిగరెట్లు తాగిండు. అంటే నిన్న మొన్నటి దాకా వీళ్ళు ఏం చేసేవాళ్ళు? కలిసి బాగా సిగరెట్లు తాగేవాళ్ళు. సర్లే అందరూ అలాగుండు, మనం ఇంకేముందిలే, నువ్వు ఏడ్చావు కాబట్టి నేను వదిలిపెట్టలేని పోయి వాళ్ళతో కలిసి తాగుతున్నారు. క్రైస్తవుడు అటువంటి సచ్చు మాటలు మాట్లాడకూడదు. ఎటువంటి సచ్చు మాటలు? నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి ఇక నీతో స్నేహం చేయను అనొద్దు. ఏం చేయాలి తెలుసా క్రైస్తవుడు? రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి. ఇరవై నాలుగా చదువు. అయితే నేను ఒకటి తప్పు చెప్తే నువ్వు సరిచేయి, చదువు. రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు చదవండి.
ఏ భేదమును లేదు.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే
కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి ఈ మోచనము ద్వారా
క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని
ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు.
తీర్చబడుతున్నారు.
రారా బాబు, ఆ మాట చెప్పకూడదు. ఒరే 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 ఒరే, ఏ భేదం లేదు, అందరు పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు రా అని పిలిస్తే ఒక్కడుగు వెనక్కేస్తాడు. ఒరే ఏంట్రా నన్ను కూడా కలిపేటట్టుండు అక్కడ అంటాడు. ఇంకొక మాట ఆరు ఇరవై మూడు, ఆరు ఇరవై మూడు రోమపత్రిక ఆరు ఇరవై మూడులో ఏముంది?
ఏలయనగా పాపము వలన వచ్చు జీతం
ఏలయనగా పాపము వచ్చు వలన ఆ జీతము మరణము,
మరణము, అయితే దేవుని కృపావరము
అయితే దేవుని కృపావరము
మన ప్రభువైన క్రీస్తు యేసునందు
మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
నిత్య జీవము.
ఒరే బాబు, ఎన్ని చేస్తుంటే ఏమైంది? పాపము వలన వచ్చు జీతము మరణము, నరకానికి వెళ్ళిపోతావు. నాయనా నరకానికి వెళ్ళకూడదు నా స్నేహితుడా, వాక్యం ఇలా చెబుతుంది అని నువ్వు వాక్యం చెబితే దేవుని ప్రణాళికలో వాడు ఉన్నాడా? రక్షణ పొందుతాడు. దేవుని ప్రణాళికలో వాడు లేడా? నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. అంతేగాని నీవు వెళ్ళి స్నేహితుడికి ఏదో నీ స్నేహం నా స్నేహం దూరం అవుతుందని జాలిపడక, జాలిపడకుండా స్పష్టంగా యేసు ప్రభుని నమ్ముకోకపోతే మరణం ఉంది నాయన, యేసు ప్రభుని నమ్ముకుంటే నిత్య జీవం ఉంది అని ఎప్పుడైతే విశ్వాసి చెబుతారో వాళ్ళ సొంత రక్షణను కాపాడుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుని రాజ్యాన్ని నిర్మిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ అక్కడే చూడండి, మొదటి వచనం, ఆ మొదటి వచనం చదవండి.
అలాగైనా ఏమందుము?
అలాగైనా ఏమందము?
కృప విస్తరింపవలెనని
కృప విస్తరింపవలనని ఆ నిలిచియుందుమా.
పాపమందు నిలిచియుందుమా?
ఒకటి ఇరవై ఏడు, ఒకటి ఇరవై ఏడు. నా మట్టుకైతే ఒకటి ఇరవై ఏడు కదా, ఒకటి
అపోస్తలుల పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతోనూ.
వద్దులేండి, అది ఇప్పుడు వద్దు. మనుషులు ఒక్కసారే మరణించవాలన్నది రెండు ఇరవై ఏడు చదవమా.
మీ స్వభావము గల నీచులను సత్క్రియలను బోధులుగా చేయుచు మిమ్ములను కలుపుకోవలెను.
ఉమ్. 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 కొలసి పత్రిక చదవండి, అది వదిలేండి. కొలసి పత్రిక రెండు ఐదు చదవండి ఒకసారి. కొలసి పత్రిక అది హెబ్రీ పత్రికలో దొరుకుతుంది అనుకుంటాను. కొలసి పత్రిక రెండు ఐదు.
నేను శరీర విషయంలో,
నేను శరీర విషయంలో దూరముగానున్నను, ఆత్మ విషయంలో మీతో కూడా ఉండి మీ యోగ్యమైన ప్రవర్తనను క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూసి ఆనందించుచున్నాను.
ఆత్మ విషయంలో మీతో ఉండి మీ యోగ్యమైన క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసము చూసి ఆనందించుచున్నాను.
మీ స్థిర విశ్వాసం అంటే మీ సొంత రక్షణను కాపాడుకునే విధానము, మీ స్థిరమైన విశ్వాసము, మీరు తీసుకున్న నిర్ణయము, దేవుని పట్ల మీరు తీసుకున్న నిర్ణయాన్ని చూసి నేను ఆనందిస్తున్నాను అంటాడు పౌలు భక్తుడు. మళ్ళీ చూడండి ఆ మాట, నేను శరీర విషయంలో దూరముగానున్నను, ఆత్మ విషయములలో మీతో కూడా ఉండి మీ యోగ్య ప్రవర్తనను క్రీస్తు క్రీస్తునందలి మీ స్థిర విశ్వాసమును చూసి ఆనందించుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. శరీర విషయంలో దూరంగా ఉన్నాను. ఆత్మ సంబంధాలు ఎలాగుంటాయి తెలుసా? ఆత్మ సంబంధాలు ఎక్కడుంటారంటే మనుషులు శరీర విషయంలో దూరంగా ఉన్నా కానీ ఆత్మ కలిసి నివాసం చేస్తుంటుంది. పౌలు భక్తుడు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పటికీ పౌలు యొక్క ఆత్మ ఎక్కడుంది తెలుసా? విశ్వాసులతో కలిసి ఉంది. విశ్వాసులతో కలిసి ఉంది. రాత్రికాలం జ్ఞాపకం చేసుకున్నాం. ఎలీషా, గెహాజీ ఎలీషాతో కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. కానీ గెహాజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావని ఎలీషా అడిగినప్పుడు గెహాజీ ఏమంటాడు తెలుసా? అదేంటి అంటే నేను ఇక్కడే ఉన్నాను ప్రవక్త గారు, నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు అంటే నా ఆత్మ నీతో కూడా రాలేదా అంటాడు. ప్రవక్త ఆత్మ ఎవరితో వెళ్ళింది? తనతో కలిసి పనిచేసే వ్యక్తితో వెళ్ళింది, తన శిష్యుడితో వెళ్ళింది. ఇక్కడ పౌలు ఆత్మ ఎక్కడుంది తెలుసా? తన ఆత్మీయ బిడ్డల దగ్గర ఉంది. శారీరకంగా నేను దూరంగా ఉన్నాను, ఆత్మ మీతో కూడా కలిసి మీరు క్రీస్తు యేసులో స్థిరంగా ఉన్నారని, మీ రక్షణను కాపాడుకుంటున్నారని, మీ రక్షణకు భద్రకలుగు చేసుకుంటున్నారని, మీరు సావాసం కలిగి ఉన్నారని నేను ఆనందిస్తున్నాను అంటాడు పౌలు భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దైవజన్మ, మనం చేయవలసిన పని ఏంటి తెలుసా?
సహవాసంగా కూడి ఉండాలి. అందుకే అపోస్తల కార్యాలు రెండో అధ్యాయము నలభై రెండో వచనంలో ఆనాడు పేతురు బాప్తిసం ఇచ్చినటువంటి వారిని దినదినము సహవాసంతో నడిపించేవాడు. మూడు వేల మందికి బాప్తిసం ఇచ్చాడు. ఎవరు? పేతురు భక్తుడు. మూడు వేల మంది బాప్తిసం ఇచ్చి వారిని ఎలా నడిపించాడు తెలుసా? అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. ఎడతెగక నడిపించాడు. ఎందుకు అని అంటే వారు సావాసంగా విడిపోకూడదు. విడిపోతే ఏం జరుగుతుంది తెలుసా? రక్షణను కోల్పోతారు. అన్ని అన్ని జనులతో సహవాసం చేయకూడదు, అవిశ్వాసులతో సహవాసం చేయకూడదు. అవిశ్వాసులతో సహవాసం చేయడానికి ఎవరు నీకు అధికారం ఇచ్చారు అంటాడు పౌలు భక్తుడు. కాబట్టి అవిశ్వాసులతో జోలి లేదు, అవిశ్వాసులతో పొత్తు లేదు, నీతికి దుర్నీతికి పొంతన లేదు, పొత్తు లేదు. కాబట్టి ఇప్పుడు ఎలా ఉండాలి తెలుసా? నీ సొంత రక్షణను కాపాడుకొని నువ్వేం చేయాలంటే విశ్వాసములో ముందుకెళ్ళాలి అంటాడు పౌలు భక్తుడు. మళ్ళీ చదవండి అన్నమాట, నేను ముగిస్తున్నాను. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందు భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు
ఇచ్చించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకు
విచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును తన దయా సంకల్పమును నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే.
తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగు.
మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. మనలో కార్యసిద్ధి కలుగు చేసేవాడు దేవుడు. కాకపోతే మనం ఏం చేయాలి తెలుసా? భక్తి విషయంలో రెండు వైపుల నుండి స్పందన ఉండాలి. భక్తిలో ఫలించాలంటే రెండు వైపుల నుండి స్పందన ఉండాలి. ఒకటి దేవుడు చేసే సంకల్పము కార్యము, రెండు భక్తుడు తన జీవితాన్ని అప్పగించుకునే సంకల్పము. విధేయత చూపించాలి. భయముతో వణుకుతో దేవుని సన్నిధిలో ఉంటే ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.